దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దైవజనమా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానం చూద్దామా? సామెతల గ్రంథం ఇరవై అధ్యాయ ఇరవై రెండవ వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూస్తే, కీడుకు ప్రతి కీడు చేసేదనను కొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును అన్న వాగ్దానం మనం చూసాం. దేవుని బిడ్డలారా, అందులో ప్రాముఖ్యమైన మాట కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు అని దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. నిజమే, ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, ఎవరైనా మనకు కీడు తలపెట్టారంటే, ఎవరైనా మనకు కీడు చేశారంటే, ఎవరైనా మనకు హాని తలపెట్టారంటే, మనం తిరిగి వాళ్ళకి ఏం చేయాలని తలంచుతామంటే కీడు తలపెట్టాలని చూస్తాం, కీడే చేయాలని మనం చూస్తాం, మేలు చేయడానికి ఇష్టపడం. అయితే దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో భక్తుడైనటువంటి దావీదు గారు ఏం చేస్తూ వచ్చాడో చూద్దామా? ఆ చక్కని మాట సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయములో పద్దెనిమిదో వచనంలో చక్కని మాట దేవుని వాక్యం ఇలాగ రాయబడుతూ వచ్చింది. చూస్తారా? అంటాడు కదా దావీదు గారు, నా ఏలినవాడు తన దాసుని ఇలాగు ఎందుకు తరుముచున్నాడు? నేనేమి చేసి తిని, నా వలన ఏ కీడు నీకు సంభవించును అన్న మాట దావీదు గారు మాట్లాడుతూ వచ్చారు. ఏమని చెబుతున్నంటే, సందర్భం ఎప్పుడు అంటే, రాజు అయినటువంటి సౌలు భక్తుడైనటువంటి దావీదును చంపడానికి తరుముకుంటూ, ఒక్కడు కాదు, బైబిల్ రాశారు అక్కడే ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనం ఏం రాశారంటే, సౌలు మూడు వేల మందిని వెంట పెట్టుకుని ఆ దావీదును చంపడానికి వెళ్ళాడు. అయితే జీపు అరణ్యంలో తాను ఉన్నాడన్న సంగతి తెలిసి అరణ్య మార్గానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చారన్న సంగతి కూడా దావీదు ఆ వేగుల వారు తెలుసుకుని, వేగుల వారి ద్వారా తెలుసుకుని దేవుని బిడ్డలారా ఆ వెళ్ళాడు. దావీదు అబీషైని అబీమెలేకును వెంట పెట్టు అహీమెలేకును వెంట పెట్టుకుని వెళతాడు. వెళ్ళేసరికి ఆ మూడు వేల మంది ఆ సౌలు అందరూ కూడా బైబిల్ రాశారు, నిద్రపోయినట్లుగా రాశారు. అయితే దావీదు అక్కడికి వెళ్ళి ఒకే దెబ్బకి సౌలును చంపడానికి మంచి అవకాశం ఉంది. కానీ బైబిల్లో రాయబడుతూ వచ్చింది కదా, ఆ సౌలుకి సౌలుని చంపడానికి దావీదుకు అవకాశం వస్తే అబీషై అంటాడు, అయ్యా నువ్వు గనుక ఓకే అంటే చాలు, సౌలుని ఒకే దెబ్బతో, అంటే సౌలు తలగడ దగ్గరే నీళ్ల తిత్తి, అలాగే ఈట ఆ ఉంటే అదే ఈటుతో నేను సౌలుని చంపేస్తానయ్యా. దేవుడు ఈ దినాన నీ శత్రువుని నీ చేతికి అప్పగించాడు, నీకు అవకాశం వచ్చింది, పగ తీర్చుకో అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చాడు. అదే అధ్యాయంలో వచ్చింది. అయితే దావీదు భక్తుడు ఏమంటాడు తెలుసా? మనం కీడుకు ప్రతికీడు చేయకూడదు. రాజు ఆయన ఎవరనుకుంటున్నావు? నా ఏలినవాడు, నా రాజు, నా ప్రభువు, ఆయన దేవుని చేత యెహోవా చేత అభిషేకము నొందినవాడు, నేను అతన్ని ముట్టను అని చెప్పేసి దావీదు భక్తుడు ఏం చేస్తూ వచ్చాడంటే సౌలును చంపలేదు, సౌలుకు మేలే చేశాడు. అసలు దావీదు గురించి ఒక మాట చెప్పాలంటే సౌలు సారీ దావీదు దావీదు పదివేల మందితో సాటి అంటాడు. అయితే ఒక్కడిని చంపలేడా, కొట్టలేడా? దేవుని బిడ్డలారా, ఏం చెబుతానంటే కీడుకు ప్రతి కీడు చేయకూడదు అన్నటువంటి ఒక మనస్సుతోటి చంపకుండా దావీదు సౌలును విడిచిపెడుతూ వచ్చాడు. అయితే ఆ తర్వాత ఆ నీళ్ల బుడ్డిని ఈటును పట్టుకొని దూరంగా పోయి తర్వాత దావీదు అబ్నేరుని పిలుస్తాడు. సైన్యాధిపతి అయినటువంటి అబ్నేరు, ఏం చేస్తున్నావయ్యా? దేవుని చేత అభిషేకం పొందినటువంటి రాజుకి నువ్వేం కాపలా కాస్తున్నావయ్యా అని చెప్పేసి దావీదు అబ్నేరుని పిలిచి కేక వేస్తే ఆ పలుకు నిద్రపోయినటువంటి సౌలు విని ఏం చేస్తాడు తెలుసా? లేచి, అయ్యా దావీదా నాయనా, ఇది నీ పలుకేనా అని అంటే అప్పుడు దావీదు భక్తుడు ఏమంటాడు తెలుసా? అవును, ఇది నా స్వరమేనయ్యా అని చెప్పేసి అంటూ ఉంటే అని దావీదు ఏమంటాడు తెలుసా? అయ్యా ఎందుకయ్యా మిన్నలని వెతుక్కుంటూ వచ్చావు, నేను ఏ పాటి వాడినయ్యా అని చె అని చెప్పేసి తగ్గించుకుంటూ మాట్లాడుతూ వచ్చి దావీదు అంటాడు, నీవు దేవుని చేత అభిషేకం నొందిన వాడవు గనుక నేను నిన్ను ముట్టనయ్యా, నేను నిన్ను చంపనయ్యా అని చెప్పేసి దేవుడు నాకు అవకాశం ఇచ్చి నేను చంపలేదు, ఎందుకో తెలుసా, నువ్వు దేవుని చేత అభిషేకించబడ్డావని నేను నీకు కీడేమీ చేయనయ్యా అని మాట్లాడుతూ వస్తే ఆ మాటలు వినటువంటి దావీదు మాటలు వినటువంటి సౌలుకి ఆశ్చర్యం. ఏమంటానంటే ఆ తర్వాత దావీదుని సౌలు దీవిస్తూ వస్తాడు. ఏం చేస్తాడు తెలుసా? అదే చివరి మాటలు ఏమంటాడు తెలుసా అధ్యాయంలోని? అందుకు సౌలు దావీదు నాయన, నీవు ఆశీర్వాదము నొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అన్నాడు. సౌలు ఏమంటాడు తెలుసా దావీదుతో? అయ్యా నువ్వు ఘనకార్యాలని పూనుకొని విజయం నొందుతావయ్యా, నువ్వు ఆశీర్వాదం పొందుతావయ్యా అని చెప్పేసి సౌలు దావీదుతో అంటూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం వింటున్న దేవుని బిడ్డలారా, చూసారా? అందుకే కదా దావీదు గారు కీర్తనలో అంటాడు కదా, ముప్పై నాలుగు పద్నాలుగులో అంటాడు కదా, కీడు చేయటం మాని మేలు చేయమంటాడు. అయితే దావీదు అలా కీడు చేయక మేలే చేశాడు గనుక దేవుడు సారీ దావీదు మరొక మాట ఏమంటాడు తెలుసా? అయ్యా, నేను నీ కీడు చేయట్లేదు, దేవుడు నా నీతిని నా విశ్వాస్యతను చూచి దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడయ్యా అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు కూడా ఆశీర్వదించబడాలంటే కీడుకు ప్రతిగా కీడు చేయక కీడుకు ప్రతిగా మేలే చేయాలి. ఇదిగో నీ నీతి, నీ విశ్వాస్యత, నీ భక్తి దేవుడు అక్కడ చూస్తున్నాడు. మేలు చేయాలి కానీ మనం ఎవరికి కీడు చేయకూడదని వాక్యం చెప్తా ఉంది కనుక దావీదు భక్తుడు అలా కీడుకు ప్రతిగా మేలు చేసి ఆశీర్వదించబడ్డాడు. దావీదు భక్తుడు ఆ విజయాన్ని, ఘనకార్యములను పూనుకొని విజయాన్ని సాధించాడు. అలాంటి కృప దేవుడు మనకును కూడా దయచేయునుగాక. ఆమేన్. తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరచండి. ప్రతి వారికి నీ కూడా అయ్యా దావీదు గారే అంటాడు కదా, నేను చూపిన ప్రేమకు ప్రతిగా కీడు చేస్తున్నారంటాడు. అయ్యా, ఒకవేళ మాకు ఎవరైనా హాని కీడు తలపెట్టినా మేము మేలు చేసేవారుగా మమ్మల్ని చేయమని కోరుకుంటూ వాగ్దానము చేత మమ్మల్ని బలపరుస్తున్నామని యేసయ్య పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you all of you.